ఎక్కడో లేని విధంగా శ్రీ మహాకుంభాభిషేకం మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి.
మీరు చెప్పండి.
అయితే అసలు ఈ రోజు జరపడానికి విశిష్టత ఏంటి అనే విషయాలు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారు, తోట బాబీ గారు మనతో ఉన్నారు. బాబీ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ రోజు ఏదైతే మహాకుంభాభిషేకం జరుగుతుందో అది ఎందుకు చేస్తున్నారో, దీని విశిష్టత ఏంటి సార్?
ఇది సుమారు యాభై సంవత్సరాలు ఈ మహాకుంభాభిషేకానికి, ఇది మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి వారి యాభై మహాకుంభాభిషేకం. దీనికి చేయడానికి కాల కారణాలు ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలని ఉపశమనం కలిగే విధంగా ఆ శివభక్తునికి వీరభద్రుడి కల్లోకి వచ్చి ఈ కార్యక్రమం చేయాలనేది ఒక ఆదేశంగా వచ్చిన తర్వాత ఈ మన దేవాలయం వీధి నుంచి పూర్వం అక్కడి నుంచి కుంభాలతో ఇక్కడికి స్వామివారి ద్వారా వచ్చి ఇక్కడ అభిషేకాలు చేసేవారు. తర్వాత నుంచి రెండు వేల పది వరకు కళాబంద్ సుబ్బరామరెడ్డి గారు ఇక్కడ ఆలయం నిర్మించారు కనుక ఆయనే చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పదకొండు నుంచి నేను చేసుకోవడం జరుగుతుంది. సుమారు పదిహేను సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను. భక్తులు అనేక మంది ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు సేకరించి స్వామివారి కృపకి పాత్రులు అవుతున్నారు. ఈ విధంగా ఈ అభిషేకం చేసిన ద్రవ్యాల్ని సముద్రంలో కలిపి సముద్రం శాంతించే చేసే విధంగా ఈ పూజా విధానం ప్రథమ ఉద్దేశం. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల్ని మన కాకినాడ పట్టణాన్ని రక్షించేది ఈ ఎన్నో సునామీలను చూసాం మనం. ఆ సునామీలను కూడా ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా జరిగిందంటే ఈ ఆది కుంభేశ్వర స్వామివారి నిదర్శనం అనేది మనం చెప్పుకోవచ్చు. ఇదే విధంగా ఈ అవకాశం నాకు రావడం పూర్వజన్మ సుకృతంగా భావించి నేను చాలా కృతజ్ఞతగా ఉంది. అదేవిధంగా ఇదే అనేక సంవత్సరాలుగా మేము పాలు పంచుకుంటున్నాను ఈ కార్యక్రమంలో.
సుమారు ఈ ఈ యొక్క అంటే ఈ ఉత్సవానికి ఎక్కడెక్కడి నుంచి వస్తారో, ఎంతమంది వస్తారు భక్తులు,
జిల్లాల నుంచి ఉమ్మడి జిల్లా అంతా కూడా ఈ కార్యక్రమానికి పాలు పంచుకుంటారు. స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి కృపకి పాత్రలు అవుతున్నారు.
ఏర్పాట్లన్నీ ఎలా చేస్తున్నారు సార్?
ఏర్పాట్లన్నీ కూడా కమిటీ వారు చాలా బాగా అద్భుతంగా చేశారు. ఎవరికి కూడా అది అసౌకర్యం కూడా లేకుండా కమిటీ వారు అన్ని విధాలుగా అన్ని చూసుకుంటున్నారు.
అదొక మేడం గారు ఉన్నారు. మేడం గారు, అలాగే ఇప్పుడు చాలా మంది అంటే భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. ఈ ఏదైతే ఈ యొక్క మహోత్సవం ఉన్నదో, ఈ మహోత్సవం విశిష్టత ఏంటి?
ఇది ఆయన శివభక్తులు ప్రకృతి వైపరీత్యాలు నుంచి ఈ తీర ప్రాంతాన్ని కాపాడడానికి ఆయన నిర్మించడం జరిగింది. కానీ ప్రజలందరూ ఈ ఒక్కరోజే దర్శించుకుంటున్నారు. కానీ ప్రజలందరికీ, భక్తులకి నేను విన్నవించుకునేది ఒకటే, అన్ని గుళ్ళకి ఎలా వెళ్తున్నారో అలాగే ఈ గుడికి కూడా నిత్యం వచ్చి దర్శించుకోవాలని, అభిషేకం చేయించుకోవాలని నేను కోరుకుంటున్నాను. నెలలో ఒకసారన్నా వచ్చి ఆయన దర్శనం చేసుకుని అభిషేకం చేయించుకుంటే ఆ నిదర్శనం మీకే కనిపిస్తుంది. ఎందుకంటే పదిహేను సంవత్సరాలుగా నేను చేస్తున్నాను. ఆయన మమ్మల్ని ఎంతో బాగా అన్ని అన్ని రకాలుగా నాకు నమ్మకం ఉంది ఆయన మీద. మీరందరూ కూడా యావన్ మంది భక్తులు, హిందువులు ఈ గుడికి వచ్చి నిత్యం దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఒక్కరోజే వస్తున్నారు, మిగతా రోజులన్నీ ఇది నిర్మానుష్యంగా ఉన్నట్టు కనిపిస్తుంది. అలా కాకుండా ఈయన ఎప్పుడు నిత్యం కలకల్లాడుతూ ఉండాలి. ప్రతి మాస శివరాత్రికి వచ్చి ఇక్కడ అభిషేకం చేయించుకుంటే మీ అందరికీ ఆ నిదర్శనం ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక నా మాట దయించి ఇక్కడి నుంచి అందరూ కూడా ప్రతి నిత్యం ఆయన దర్శించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఒక్కరోజే కాదు, ప్రతి నిత్యం కూడా దర్శించుకుని మీరందరూ కూడా నిదర్శనం చూస్తారు. ఆయన నిదర్శనం మనందరికీ కూడా ఈ గుడి కాపాడుకుని బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ సునామీల నుంచి, తుఫాన్ల నుంచి మనల్ని ఈయనే కాపాడుతున్నారు అనేది మా నమ్మకం. అదంతా కూడా మనం అందరం కూడా ఆయన మీద మనం చూపించాలి, మా కృతజ్ఞత చూపించాలి. మనం ఈ గుడిని కాపాడే బాధ్యత మన అందరి మీద ఉంది, ఏ ఒక్కరి మీద కాదు. ఆ కమిటీ వాళ్ళు కూడా చాలా బాగా చూస్తూ ఉంటారు. వాళ్ళే అన్ని కూడా ఏర్పాట్లని ఏదన్నా వాళ్ళే చాలా కష్టపడి చేస్తున్నారు. కానీ మనమందరం కూడా పాలు పంచుకోవాలండి.
ఇప్పుడు దాదాపు కోటి ఎనిమిది లక్షల శివలింగాలతో చేస్తున్నారు. దాన్ని అంటే ఈ ఈ ప్రాంతంలో కానీ ఎక్కడా కూడా లేదు. అలాంటి విశిష్టత ఈ టెంపుల్ ఉన్నందుకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
చాలా ఆనందంగా అందుకే చెప్తున్నానండి నేను, ఈ విశిష్టతని ఈ ఒక్కరోజే పరిమితం చెయ్యొద్దు ఎవరు కూడా. నిత్యం వచ్చి దర్శించాలి. ప్రతి ఊళ్ళో ఎలా శివాలయానికి వెళ్తారో అలాగే ప్రతి నా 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 కోరిక ప్రతి మాస శివరాత్రికి వచ్చి ఇక్కడ అభిషేకం చేయించుకోండి. అప్పుడు మీకు తెలుస్తుంది. మీరు చేయించుకుంటే మీకు ఆ శివుడు ఎలా ఆశీర్వదిస్తాడు, ఎలా అమ్మ ఎలా చూస్తుంది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. నా యందు దయించి మీరందరూ ఈ గుడికి కొంచెం ఈ గుడి మీద దృష్టి పెట్టాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను, భక్తులందరినీ. జై శ్రీరామ్.
ఆ విధంగా చూసుకుంటే కనుక చాలా వరకు అంటే ఇక్కడ మన శ్రీహరి గారు ఉన్నారు. శ్రీహరి గారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, చాలా వరకు కూడా భక్తులందరూ వస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఎక్కడా లేని విధంగా దాదాపు కోటి కోటి ఎనిమిది లక్షల శివలింగాలతో పెద్ద శివలింగం వేసి ఉన్నది. అదే రకంగా ఈ సముద్రవారిని కూడా అంటే ఇక్కడ ఉండడానికి చాలా వరకు ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా సరే కానీ కాపాడడానికి ఆలయం కట్టారని చెప్పేసి చెప్తా ఉన్నారు ఆలయం నిర్వాహకులు. మీరేం చెప్తారు?
ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. ఇది మన కాకినాడని కాపాడుకోవడానికి మడ అడవులు ఎలా ఉన్నాయో ఆ స్వామివారు కూడా మాకు అండగా ఉన్నారు. శివభక్తుడైన రాము గారు వాళ్ళ ఫ్యామిలీ నుంచి చాలా ఈ గుడి చాలా డెవలప్ చేయడానికి ఇన్ని సంవత్సరాలు కృషి చేశారు. వారు మరణానంతరం మన కార్యక్రమ కార్యకర్తలు అందరూ కూడా, ఈ గుడి కమిటీ మెంబర్స్ అందరూ కూడా ముందుండి మా బాబీ గారిని, తోట బాబీ గారిని సందర్శించారు. ఆయన వచ్చి ఆయన వచ్చి నేను ముందుంటాను, ఈ కార్యక్రమాలు ఎప్పుడు ఆగకూడదు, నిర్విఘ్నం ఇలాంటి కార్యక్రమాలు సాగాలని చెప్పి ఆయన ప్రతి ఏటా చేస్తారు. సుమారు పదిహేను సంవత్సరాల నుంచి తోట పుండరీకాక్ష గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ కుంభాభిషేక కార్యక్రమం. ఈ సంవత్సరం యాభై సంవత్సరం అవ్వడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. భక్తులందరూ చాలా ఇక్కడ కాకినాడ జిల్లాలో ఉన్న భక్తులందరూ ఇక్కడికి వచ్చి శివుడి యొక్క అభిషేకాలు చేసుకుని తరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా జన్మ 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 ధన్యమైందని అందరూ భావిస్తున్నారు. భక్తులు ఇంకా ప్రతి ఏటా పెరుగుతూనే ఉన్నారు ప్రతి నిత్యం. అదేవిధంగా మధ్యాహ్నం వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదం వితరణ కూడా జరుగుతుంది. ఇలాగే గుడి కమిటీ వారు అందరూ కూడా మంచి కార్యక్రమాలు చేయడం వల్ల కాకినాడ జిల్లాకి చాలా పేరు ప్రఖ్యాతులు పొందింది. యాక్చువల్గా ఈ గుడిని ఇంత డెవలప్ చేయడానికి కళాబంధు శ్రీ సుబ్బరామరెడ్డి గారు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం జరిగింది. ఇలాంటి కార్యక్రమం ముందు ముందు జరగాలని చెప్పి మేము అందరూ ప్రోత్సాహ మేము అందరూ కోరుకుంటున్నాము. జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అలాగే టెంపుల్కి వచ్చారు కదండి, ఈ టెంపుల్కి సంబంధించి అదే ఈ ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ఈ ఉత్సవంలో చాలా మంది వివిధ ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. దాదాపు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
ఈ ఈరోజు కాకినాడ జిల్లాలో యాభైవ కుంభాభిషేకానికి విశేషంగా మూడు లక్షల మంది నుంచి ఐదు లక్షల మందిని ప్రజలు ఈ ఆదిశేషుని దర్శించుకుంటున్నారు. ఈ కాకినాడ ఈ కుంభాభిషేకం దర్శి దేవుని దర్శించుకోవడం వల్ల సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలాగే అలా కోరుకున్న కోరికలు తీరుతున్నాయి. అందుకే కాబట్టి కాకినాడ కుంభాభిషేకానికి విశేషంగా జనం వచ్చి ఈ దేవుని దర్శనం చేసుకుంటున్నారు, ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. అందులో భాగంగానే ఇది పూర్వం సుబ్బరామరెడ్డి గారు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. అనంతరం అనేక మంది చేసిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఇంకొక బాబి తోట పుండరీకాక్షి గారు ఈ కార్యక్రమం పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వారు కూడా అనుకున్నట్టు వారికి సంతానం ఫస్ట్ సంవత్సరం చేసిన తర్వాత బాగుపడటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆయన ఈ యాభై కుంభ మహాకుంభాభిషేకం చేయటం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. కావున ప్రతి భక్తులు ఇక్కడ ఈ కుంభాభిషేకాన్ని దర్శనం చేసుకోవాల్సిందిగా ఏ ఆదిశేషమూర్తి ఆశీస్సులు ఈ కాకినాడ ప్రజలకు అందరికీ ఉండాలని కోరుకు ఈ అవకాశం ఇచ్చిన మీ టీవీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు బాబీ గారు ఆహ్వానం మేరకు ఇక్కడికి కుంభాభిషేకానికి రావడం జరిగింది. మొత్తం ప్రజలందరికీ కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు జరుగుతున్న మంచితో పాటు ఇంకా అభివృద్ధి సంక్షేమం అందిస్తూ రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలని చెప్పి ఈ పూజలో పాల్గొనడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా, అంటే భక్తులందరికీ కూడా ఏ అసౌకర్యం కాకుండా మొత్తం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఏ అసంతృప్తి లేకుండా, ఏ అసౌకర్యాలు లేకుండా అన్ని సౌకర్యంగా క్షేమంగా వచ్చి ఆ దేవుణ్ణి ప్రార్థించుకుని వెళ్ళవలసిందే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
చేవైనా కదలంటారు, అంతా ఈశ్వరేచ్ఛ. ఈ రోజున ఇంతమంది తండోపతండాలుగా వేలాది మంది లక్షలాది మంది వచ్చి శివుని యొక్క ఆశీస్సులు పొందుతున్నారంటే అది శివుని యొక్క పిలిపే. అయితే ఈ తూర్పుగోదావరి జిల్లాలో అనేకమైనటువంటి శైవ క్షేత్రాలు ఉన్నాయి, చాలా ప్రసిద్ధమైన శైవ క్షేత్రాలు ఉన్నాయి. వాటి అన్నిటికన్నా చాలా డిఫరెంట్ శైవ క్షేత్రాన్ని ఒక మహానుభావుడు పరమశివ భక్తుడైనటువంటి సుబ్బరామిరెడ్డి గారు యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మహాపరమ భక్తుడైనటువంటి నామాన్ని రామచంద్రరావు అనేటువంటి పరమ భక్తుని ఆధ్వర్యంలో ఈ పూజలు కొనసాగుతూ ఉన్నాయి. ఇది యాభై వసంతాలు పూర్తి చేసుకున్నది. యాభై వసంతాలు పూర్తి చేసుకుందంటే ఎంత అంకిత భావంతో పూజ చేస్తే ఇటువంటి ఇటువంటి పూజలు జరుగుతాయి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మహిళలకి, పెళ్లికాని మహిళలకి ఇక్కడ ఇక్కడ పూజ చేయించుకుంటే అనేకమైనటువంటి సాక్ష్యాలు ఉన్నాయి. అనేక మందికి మ్యారేజ్లు అవ్వడం, శుభం జరగడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే ఈ రోజు ఇంతమందితో కట కటకటలాడిపోతున్న జనాలతో అంటే ఈ క్షేత్ర యొక్క మహత్యం. Okay, thank you.
చాలా వరకు అంటే ఈ రోజు ఈ మహాకుంభాభిషేకం రావడానికి అంటే దీని విశిష్టత ఏంటండి?
యాక్చువల్గాని నూటొక్క కన్నెలతో కుంభాభిషేకం జరుగుతుందండి. ఇక్కడ నూటొక్క మంది కన్నెలతో ఇది బిందెలిచ్చి స్వామివారికి జరిగిన అభిషేకాన్ని ఆ ఆ ద్రవ్యాలని తీసుకెళ్లి సముద్రంలో నిమజ్జనం చేయటం అండి ఈ మహాకుంభాభిషేకం యొక్క లక్ష్యం. ఎందుకంటే దీన్ని ఉపద్రవాల నుంచి మన సముద్రుడు కాకినాడ తీరాన్ని కాపాడాలి, అది అలా అని సంకల్పించిందండి ఇది. అది అది కాకుండా శ్రీదేవి భూదేవి సమేత శివపార్వతులకు కూడా కళ్యాణం జరుగుతుందండి నిత్యము. ఇది యాభయో మహాకుంభాభిషేకం కావడంతో చాలా రద్దీగా జనాలు ఇంకా గ్రామ గ్రామాల్లోని కూడా ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది కాబట్టి గ్రామాల్లో కూడా అన్నింటిలోని తెలిసింది. ఇది ఒక మహా తీర్థంలాగా మహా వైభవంగా ఈ యాభయో కుంభాభిషేకం జరుగుతుంది.
చాలా వరకు అంటే వివిధ ప్రాంతాల్లో కూడా ఇలాంటి కుంభాభిషేకం ఆలయం కూడా ఉండదు. అంటే కాకినాడకి చేర్చి ఇది ఉండడాన్ని మీరు ఎలా భావిస్తారు?
స్వామివారు శివభక్తుడు గారు ఆశయాలతో ఎప్పుడూ నూట ఎనిమిది కన్యల చేత ఈ ద్రవ్యాలన్నీ తీసుకెళ్ళి అభిషేకం చేయిస్తారండి. ఈ ఏదైతే నూట ఒక్క ద్రవ్యాలు ఉన్నాయి, ఈ కుంభాలు ఉన్నాయో ఆ కన్య పిల్లల చేత ఆ ద్రవ్యాలు చేసిన అభిషేకం ఉందో అది తీసుకెళ్ళి సాగర్ తీరంలో కలిపితే నిమజ్జనం చేస్తే ఈ ఉపద్రవ్యాలు ఏవైతే సునామీ ఇలాంటివి రావాలి రాకూడదు ఉండాలనే స్వామివారు అప్పటి నుంచి తాతయ్య గారు ఎప్పటి నుంచో ఇది ఏర్పడడం జరిగిందండి. ఈ యాభై కుంభాభిషేకం అనేది చాలా ఎక్కడెక్కడి నుంచో గ్రామం నుంచి వచ్చి అందరూ చాలా మా కన్నుల పండుగలాగా ఈ కుంభాభిషేకం అనేది మనం ఎవరి ద్వారా కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరి దగ్గర నుంచి వచ్చి చేసుకుంటారండి. వాళ్ళ స్వస్థాలతో ఇక్కడ ఆది కుంభేశ్వర స్వామి వారి కాశీ నుంచి మనం ఎలాగా చేతులతో మనం అభిషేకం చేసుకుంటామో అలాగే ఇక్కడ కూడా ఇక్కడ కా కాకినాడలో సాగర్ తీరంలో ఈయన కూడా స్వయంగా మనం చేతులతో స్వహస్తాలతో చేయాలని తాతయ్య గారు ఆశయం అండి. అప్పుడు ఇప్పుడు కూడా అందరూ అలాగే చేసుకుంటారండి. ఏది జరిగినా ఏది సంకల్పం చేసుకున్నా మనం ఆ స్వామివారి అనుగ్రహంతో అన్నీ నెరవేరుస్తుందండి ఇక్కడ.
చాలా వరకు అనేకమైన అంటే తుఫాన్లు కానీ ఇక్కడ చాలా ఏ వచ్చినా సరే కానీ కాకినాడ తాకకుండా సైడ్కి పోతుంటాయి.
ఏ ఉపద్రవాలు రాకుండా అండి. అంతే అండి. అది ఒక నమ్మకం అండి.
అంటే దీనికి
అది ఒక నమ్మకం. ఏంటంటే ఏది జరగదు, ఏ తుఫాను వచ్చినా సరే మాకు ఇక్కడ ఏది ఏమి కాదు, ఈ లోకాన్నే కాపాడుతాడు అనే ఒక నమ్మకం అండి. దానివల్ల ఈ కళ్యాణాలు ఎప్పుడు కళ్యాణాలు ఈ హోమాలు ఏంటంటే ఎప్పుడు నిత్యం సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నారండి మా పెద్దవారు. అది అలా జరగాలని మేము అది ఆశిస్తున్నాం.
అంటే ఎలాగ అంటే దాదాపు యాభై ఒక అంటే
యాభై కుంభాభిషేకం అండి. ఈ అన్ని ఈ రసాలతోని అన్నిటితోని అభిషేకాలు చేయడం వల్ల ఏంటంటే అన్ని శాంతం జరుగుతుంది. వర్షాల సమయంలో వర్షాలు, దేని సమయంలో అన్ని అభివృద్ధి. శివభక్తుడిగా ఆయన ఆశించింది ఏంటంటే అండి, లోకం అంతా సుఖంగా ఉండాలని ఆశించారండి ఆయన. అంతే, అది అలా జరుగుతుంది.
శివభక్తుడి గారికి కలలో స్వామివారు కనిపించి పదకొండు ఎత్తు తాటి చెట్ల ఎత్తు ఉపద్రవం మన కాకినాడ నుంచి వస్తుందని కల కల వచ్చిందండి. ఆ కల సంకల్పమే ఇక్కడ ఈరోజు మహాకుంభాభిషేకం గుడి. మన కాకినాడ తీరానికి ఎటువంటి ఉపద్రవాలు ఏమీ రాకుండా ఈ గుడి కాపాడుతుందని ఆయన ఆయన నమ్మకం. ఇలాగ ఆ ద్రవ్యాలు సముద్ర తీరంలోనే కలపడం వలంగా మన కాకినాడ ఇప్పటికొచ్చి ఏ ద్రవ్యాలు ఏ ఏ ఉపద్రవం రాలేదు. అది ఆయన సంకల్పం. ఆయన కలలో ఒకప్పుడే కనిపించింది. కాకినాడని ప-, పదకొండు తాడు చెట్టుల యొక్క ఎత్తు సముద్రం మన కాకినాడని కప్పివేస్తున్నట్టు ఆయన కనిపించి స్వామివారు ఇక్కడ గుడి కట్టమని ఆయనకు ఆదేశించారు. అప్పుడు సంకల్పించింది ఆయనండి. ఇది పదకొండో కుంభాభిషేకం నాడు త్రీ టూ సుబ్బరామిరెడ్డి గారు రావడంతో ఇంకా గుడి నిర్మాణం ఇంకా పెద్దగా జరగడం జరిగింది. అది.
చూసారు కదా ఇక్కడ ఉన్న మహాకుంభాభిషేకం ఒక టెంపుల్ యొక్క విశిష్టత. అదే రకంగా చాలా వరకు అంటే ఈ యొక్క ఏ ఉపద్రవాలు వచ్చినా సరే కానీ కాకినాడ తాకకుండా అలాగే ఈ సైడ్కి వెళ్ళిపోతుందని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం.